ముచ్చట ఏంటంటే, Dubai లో ఈవెంట్ అప్పుడు Dubai Shaik వచ్చి 3 కోట్లు టిప్ ఇచ్చేది. ఆ 3
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కోట్ల టిప్పు తీసుకొని ఇక మన ఇండియా పైసలు బాగా అవుతాయి కదా, సీదా ఇంటికి వెళ్ళిపోతా. ఇంటికి వెళ్ళి ఫస్ట్ బాకీలన్నీ దింపేసుకొని పెద్ద ఇల్లు కట్టుకుంటా, ఒక కారు కొనుక్కుంటా. కొనుక్కొని ఈ మిగతా పైసలు ఉంటాయి కదా కొన్ని, ఇక పేదవాళ్ళకి దానం చేసేది. ఇక. అంటే అన్ని దానం చేసిందనుకో మళ్ళీ నాకు ఇట్లా ఒక లక్ష 1,50,000 తీసి అందరు దానం చేసి అందరికి ఇచ్చేసి మిగతా పైసలతో ఒక ల్యాండ్ తీసుకుంటా. ఇక ఇండియాలో సెట్ కావచ్చు. ఇక. ఇంకోసారి Dubai కి రావద్దు, అట్లుండాలి సెట్ అయితే.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?